నా పాయింట్ ఇక్కడ ఇవాళ మీరు అనుకోవచ్చు సిపిఐగా కాంగ్రెస్తో అనుబంధం ఉందని, అంశాల వారీగా అనుబంధం ఉంటుంది. కానీ మన కార్మిక సమస్యలు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం అడుగుజాడల్లో వాళ్ళ చెప్పుల్లో కాళ్ళేసి ఈ ప్రభుత్వం కూడా కార్మికుల విషయంలో నడుస్తుందని నేను మీ ముందు ఘంటాపథంగా చెప్తున్నాను. ఈ ప్రభుత్వం దోషిగా నిలబడి ఉందని నేను చెప్తా ఉన్నాను. ఇక్కడ మీ ముందు చెప్పడమే కాదు, అసెంబ్లీలో చెప్పాను. వేల కోట్ల సంపద కలిగిన సింగరేణిని ఎందుకు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు? వేల కోట్లు పైన సంపద కలిగిన ఆర్టీసీని ఎందుకు ఇస్తున్నారు? ప్రభుత్వ రంగాన్ని కాపాడుకోకపోతే ప్రభుత్వం ఇంకెక్కడ ఉంటుంది అని చెప్పడం కూడా జరిగింది. ఇవాళ ఏం చేస్తున్నారు వాళ్ళు? ఇవాళ కోళ్ళు అంతకుముందు సరే అది కూడా మనకి ఇష్టం లేదు. అప్పుడు ఏంటి మన ఓవర్ బర్డెన్ ఇటువంటి తీసేవాళ్ళు అక్కడ ఓసీలో. ఇవాళ ఓవర్ బర్డెన్తో పాటు కోల్ ఎక్స్ట్రాక్షన్ కూడా, అంటే కోల్ తీయటం కూడా ప్రైవేట్ వాళ్ళు పెట్టేసుకున్నారు. నేను ఇప్పుడు ఓసీకి వెళ్ళా, ఎంతమంది అంటే 110 మంది అంట. మరి వాళ్ళు ఎంతమంది అవుట్సోర్సింగ్ అంటే 1000 మంది. అంటే ఒక్క కార్మికుడికి ఇచ్చే జీతంతో ముగ్గురుకు నలుగురుకు ఇస్తూ 15,000 12,000 ఇస్తూ వాళ్ళ శ్రమ దోపిడీ చేయటం అనేది, వాళ్ళ శ్రమ అక్కడ దోపిడీ చేస్తున్నారు. లేదా సింగరేణిని కూడా, సింగరేణి కార్మికులు కూడా భవిష్యత్తులో భద్రత లేకుండా చేస్తున్నారు. నాకు అనుమానం ఉంది, ఎందుకంటే పెద్ద ఆయనే, దీనికి సంబంధించిన ఆయనే కొద్ది రోజుల్లో ఈ 6 మైళ్ళు కూడా అయిపోతాయని చెప్తున్నాడు. చెప్తారండి ఎవరు? ఎవరు చెప్తారా? 6 మైళ్ళు, ఇంకా 6 మైళ్ళు తీసుకొస్తామని చెప్పాలి. అంటే భయం కల్పిస్తున్నాడు. మీరు అడగొద్దు ఎక్కువ, ఏమి డిమాండ్ చేయొద్దు, ఏమి డిమాండ్, మన బొగ్గుకి ధర లేదు, మన బొగ్గు ధర ఎక్కువ, తక్కువ ధర వేరే వాళ్ళు ఇస్తున్నారు, మీరు అడిగితే ఇవి కూడా మూసేస్తాం. ఎవరు బెదిరిస్తున్నారు మీరు? ఎవరు ఈ సంపద ఎవరిచ్చారు? ఎవరు బెదిరిస్తున్నారు? ప్రకృతి మనకి ఇచ్చిన సంపద సింగరేణి, దీన్ని ఎలా బతికించాలో ప్రయత్నం చేయండి. సిఎండి గారికి చెప్తున్నా, ఇతర అధికారులకు చెప్తున్నాను. ఆ విధంగా ఆలోచన చేయకుండా ఇది మూసేస్తారు, ఇంక కొద్ది రోజుల్లోనే 6 మైళ్ళు మీరేం చేస్తారు? మూసేసి సింగరేణి మూసేసి ఏం చేస్తారు? ఏం చేస్తారు? గోళీలు ఆడుకుంటారా? బజార్లో కర్ర పొలలు ఆట ఆడతారా? ఏం చేస్తారండి మీరు? ముఖ్యమంత్రి గారు కానీ, అధికార పార్టీ వారు కానీ, లేకపోతే మీరు కానీ, అధికారులు కానీ దీన్ని ఎట్లా బతికించాలని ఆలోచన చేయాలి. ఇందులో పనిచేసే కార్మికుల్ని ఇంకా సంతోషంగా ఎలా ఉంచాలని ఆలోచన చేయాల్సిన వాళ్ళు దీన్ని ఎలా చంపేయాలని ఆలోచన చేస్తున్నారు. దాన్ని నేను మీ అందరి తరఫున తీవ్రంగా నిరసిస్తూ ఉన్నాను. రెండోది, ఇవాళ మనతో పాటు ఇంకో యూనియన్లు ఉన్నాయి, కొన్ని యూనియన్లు వాళ్ళు విచిత్రంగా మాట్లాడతారు.
ఇప్పుడు గెలిచిన యూనియన్ మంది సరే, ఇక్కడ గెలవకపోయినా ఓవరాల్గా గెలిచిన యూనియన్ స్ట్రక్చర్ మీటింగ్లో అనేక అంశాలు అంగీకరిస్తాం. గెలిచిన యూనియన్గా ఏదన్నా మనతోనే ఒప్పందం జరుగుతుంది అక్కడ. ఆ ఇచ్చే కొద్ది అయినా సరే వాడు వచ్చేస్తారు ఇక్కడికి, మేము సాధించాం, ఓకే చెప్పుకోండి. సాధించడానికి నీకు ఉన్న హక్కు ఏంటి? నీకు ఉన్న హక్కు ఏంటి? నువ్వు ఇక్కడ ఏమన్నా సాధిస్తే అది వేరు. ఓవరాల్గా సింగరేణిలో సాధించేది నీకు హక్కు ఏమిటి? ఓకే, సంతోషం. సాధించినవన్నీ మా ఘనకార్యం. చూసారా, గెలుపు యూనియన్ ఏం చేయలేదు, మేము సాధించాం. సాధించలేని ఉంటే చూసారా, రావాల్సింది అది అదంతా గెలిచిన యూనియన్ అడగండి. పేర్లు మార్పుది మన కార్మికులు కూడా అర్థం చేసుకోమని కోరుతున్నాను. అసలు విచిత్రమా కాదా? సాధిస్తే వాళ్ళ, ఏదన్నా అచీవ్ చేస్తే వాళ్ళ, లేకపోతే ఏఐటీసీ చేతకాని సంఘమా? పిచ్చాడారా? ఇటువంటి మాటలు చాలా మాట్లాడారు మీరు. కానీ 80 ఏళ్ల నుంచి ఏఐటీసీని ఇంచి కూడా మీరు కదిలించలేకపోయారు. మీరు అటు గెలిస్తే అటు ఉంటారు అధికార పార్టీ, ఇటు గెలిస్తే ఇటు ఉంటారు. మీరు మమ్మల్ని విమర్శ పెడతారు, మీరు మమ్మల్ని విమర్శ పెడతారు. నేనేమన్నాను, మీకు చేతనైతే మా పని మేము చేస్తున్నాం. మీరు అధికార పార్టీకి అనుకూలమైన సంఘం కదా, అధికార పార్టీ మన ఎమ్మెల్యే అసెంబ్లీ ఎన్నికలు గెలిచిన తర్వాత రాజీగా కలిసి పోటీ చేయాలని అడిగారు. నన్ను మంత్రులు అడిగారు, ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు. మన వాళ్ళు సాధ్యం కాదన్నారు. పోటీ చేశాం. పోటీ చేసి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాతే ఏఐటీసీ గెలిచింది.